Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు కావలి టిడిపి కార్యాలయంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్వాతంత్ర పోరాటం చేసిన యోధుడు. స్వాతంత్ర ఉద్యమాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించడమే కాకుండా స్వాతంత్ర్యానికి స్ఫూర్తిగా నిలిచారు. నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్ర్యం ఇస్తాను అనే నినాదంతో దేశాన్ని జాగృతం చేశారన్నారు. ఆయన పోరాట ప్రతిభకు నిదర్శనంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నామన్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జీవితం నాయకత్వానికి గొప్ప ఉదాహరణ అని, దీని నుండి మనం అనేక పాఠాలు నేర్చుకోవాలన్నారు. ఆయన క్రమశిక్షణ, నిస్వార్థ మరియు స్ఫూర్తిదాయకమైన నాయకుడన్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ని ఆదర్శంగా తీసుకోవాలని, మనం నమ్మిన దానికోసం, అందరికీ ఉపయోగపడే దానికోసం మనస్ఫూర్తిగా మన సాయశక్తులా ప్రయత్నించాలని, వెనకడుగు వెయ్యరాదని అన్నారు.
ఈ రోజున ఇద్దరు మహనీయుల యొక్క పుట్టినరోజు. ఒకటి యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు, రెండు సుభాష్ చంద్ర గారి పుట్టినరోజు. ఒకరు ప్రజాస్వామ్య వాదంలో ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు. స్వాతంత్ర సమరంలో ఒక సైనికుడిగా భారతదేశం కోసం ఉద్యోగాన్ని కూడా వదిలిపెట్టి దేశ స్వతంత్రం కోసం నాటి ఉద్యమాల్లో పాల్గొని దేశానికి స్వతంత్రం రావాలంటే హింసావాదంలోనే పోవాలి, బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాలి అని చెప్పి ఆజాద్ హింద్ ఫౌజ్ని స్థాపించి రెండో ప్రపంచ యుద్ధంలో అసూలు బాసినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. వారి ఆశయాలు ఈ దేశం కోసం ఎనలేని చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ సుభాష్ చంద్రబోస్ గారు. వారి జన్మ ఈ రోజుకి 137 సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా మనందరం కూడా భారతదేశ పౌరులుగా ఆయన్ని మనందరం కూడా కీర్తించుకోవాలని ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి జన్మదినాన్ని మనందరం కూడా జరుపుకుంటున్నందుకు ముఖ్యంగా యువత ఆయన ఆదర్శంగా తీసుకుని పయనించడం జరుగుతుంది. ఎప్పుడు కూడా నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిగా, పోరాటం చేసేటువంటి వ్యక్తిగా, ఒక హీరో అనగానే గుర్తొచ్చేటువంటి వ్యక్తి శ్రీ సుభాష్ చంద్రబోస్ గారు. అటువంటి మహనీయుని యొక్క పుట్టినరోజున ఈ రోజు మనందరం కూడా జరుపుకుంటున్నందుకు ఈ సందర్భంగా కావలి నియోజకవర్గం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.